కమలాకుచచూచుకకుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుపోయే అంశం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కుడి హస్తం. వరద ముద్ర అనగా వరాలు ప్రసాదించే ముద్ర అని అర్థం. ఇది హిందూ ధార్మిక చిత్రకళ, శిల్పకళ, దేవాలయ విగ్రహాలనందు అత్యంత పవిత్రంగా భావించబడే ముద్రలో ఒకటి. వరద అనే పదం సంస్కృతంలో వరం ఇవ్వు, దానం చేయు అనే అర్థాలు కలిగి ఉండగా, ముద్ర అంటే చేతి భంగిమ. ఈ ముద్ర ద్వారా భగవంతుడు తన భక్తుని అనుగ్రహాన్ని, రక్షణను, ఆశీర్వాదాన్ని ప్రసాదిస్తున్నాడన్న భావన వ్యక్తమవుతుంది. శ్రీ వేంకటేశ్వరస్వామిని మనం తిరుమలలో దర్శించగానే ఆయన కుడి చేతి ముద్ర గమనించదగ్గది. ఈ చేతి ముద్ర లోపలికి చూపే అరచేతితో భక్తునిపై వర ప్రదానం చేస్తున్నట్టుగా ఉంటుంది. ఇది ఒక కరుణార్ద్రమైన సంకేతం. భక్తులు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి కష్టం ఎదురైనా భగవంతుడు వారిని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు అనే సందేశాన్ని ఈ హస్తం తెలియజేస్తుంది. ఈ వరద ముద్రకే సంబంధించిన భావాలు వేదాలలో, పురాణాలలో మరియు తమిళ భక్తుల కవులైన ఆళ్వారుల పరిసరాలలో విరివిగా పేర్కొనబడ్డాయి. ఈ ఉపన్యాసంలో మనం వరద ముద్ర యొక్క చిహ్నాత్మకతను, ఆధ్యాత్మికతను, దాని వేదాంత మూలాలను మరియు పురాణ గాథల్లో ఉన్న ప్రాముఖ్యతను విశదపరుచుకోబోతున్నాము. భక్తుల జీవితాల్లో ఈ ముద్ర ఎలా మార్గదర్శకంగా మారుతుందో పౌరాణిక ఉదాహరణలతో పాటుగా తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు మనము వరద ముద్రకు శాస్త్రీయ ఆధారాలు గురించి తెలుసుకునేదమా? వేదాలలో పేర్కొనబడిన వరద ముద్ర ప్రభావన. ఋగ్వేదంలో ఈ మంత్రము దైవ హస్తాల ద్వారా మానవుని భవితవ్యాన్ని మలిచే శక్తిని వివరిస్తూ భక్తుల యొక్క ఆధ్యాత్మిక ప్రయాణాన్ని జ్ఞానంతో, బలంతో, ఆనందంతో ముందుకు నడిపించాలనే ఆశయాన్ని వెలుగులోనికి తెస్తుంది. ఋగ్వేదంలో ఒక శ్లోకం ఈ విధంగా వివరించబడినది. బృహస్పతే అతియాదయో అర్హౌ దౌమర్త్యం వచసా ప్రేష్టం యహ సంసతి స్తవతే తం గణేశే ఆస్మిస్ సమంజసమద్యనేదాం. సంస్కృత శ్లోకం యొక్క అర్థము తెలుగులో ఏమనగా, ఓ బృహస్పతి, మీరు అత్యున్నతమైన యజ్ఞ ఫలాలకు అర్హులు. మానవులకు దివ్యమైన వాగ్భావాన్ని ప్రసాదించే శక్తికి మీకు ఉంది. మీరు స్తుతించేవారని మీరు అంగీకరిస్తారు. మేము ధర్మపదంలో సాగేందుకు మీరు మమ్మల్ని నడిపించండి అని అర్థం. ఈ శ్లోకం యొక్క ఆధ్యాత్మిక భావన ఏమనగా, ఈ శ్లోకం వాగ్దేవత అయిన బృహస్పతిని ఉద్దేశించి ఉపాసనగా నిలుస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని వరద ముద్రలోని చైతన్యాన్ని ఇది ప్రతిఫలిస్తుంది. భగవంతుడు భక్తులకు జ్ఞానాన్ని, ఆశీర్వాదాన్ని అందిస్తూ ధర్మ మార్గాన్ని చూపించే శక్తిగా నిలుస్తాడని తెలియజేస్తుంది. విష్ణు పురాణం నుండి మరి ఒక శ్లోకం వరద హస్తాన్ని గురించి తెలియజేస్తుంది. ఆ శ్లోకం ఏమనగా, తస్మై స భగవాన్ విష్ణు హస్తం ప్రసర్వ పుణ్య శ్లోకాస్ అభ్యనందత్. ఈ శ్లోకము అర్థము ఏమనగా, ఆ సమయములో భగవంతుడైన విష్ణువు తన దయగల హస్తాన్ని విస్తరించి ధార్మికులైన పుణ్యాత్ములకు ఆశీర్వదించాడు అని అర్థం. ఈ శ్లోకం యొక్క ఆధ్యాత్మిక విశ్లేషణ ఏమనగా, ఈ శ్లోకంలో హస్త ప్రసార్య అనే పదప్రయోగం భగవంతుడిని వరద ముద్రను స్పష్టంగా సూచిస్తుంది. భక్తుల పట్ల ప్రేమ, అనుగ్రహం మరియు రక్షణను ఇది చాటుతుంది. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుని వరద ముద్ర ఈ శ్లోకాన్ని సాక్షాత్కారంగా అనిపిస్తుంది. భగవద్గీత నుండి ధర్మబోధ వరద ముద్రకు తాత్పర్యంగా నిలుస్తుంది. ఆ సంస్కృత శ్లోకం ఏమనగా, అనన్యాచి చింతయంతో మాం ఏ జానః పర్యుపాసతే తేషాం నిభ్యాభి యుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఈ శ్లోకం యొక్క తెలుగు అర్థము ఏమనగా, ఎవరైతే నన్ను మాత్రమే ఆరాధిస్తూ అన్యభావాన్ని లేకుండా నిత్యం భక్తితో నన్ను ఉపాసించగలుగుతున్నారో వారి కోరికల్ని నేను నెరవేర్చుతాను, వారికి ఉన్నదాన్ని కాపాడుతాను. ఈ శ్లోకం యొక్క ఆధ్యాత్మిక భావన ఏమనగా, ఈ శ్లోకం వరద ముద్రకు తాత్విక స్థాయిలో నిక్షిప్తమై ఉంది. భక్తులకు భగవంతుడు ఏమి కోరకుండా అన్నింటినీ అందించగలడు. అర్థాన్ని, ధర్మాన్ని, ఆత్మరక్షణను ఇది వరద ముద్రలోని చేతి చిహ్నంగా భక్తికి ఓ మార్గదర్శకంగా నిలుస్తుంది. ఇప్పుడు మనము వేదాలలో ఏ విధంగా ఈ హస్తముద్రను గురించి వర్ణించారో తెలుసుకునేదమ్మా. యజుర్వేదం తైత్రీయ అరణ్యకంలో ఒక శ్లోకం ఈ విధంగా చెప్పబడుతుంది.
దాతారాం విశ్వస్య భువస్య రాజా. ఈ పదం యొక్క అర్థం ఏమనగా, దాతారాం అనగా దాత అనుగ్రహత, విశ్వభువనస్య అనగా విశ్వానికి సమస్త లోకాలకు, రాజా అధిపతి రాజు అనగా దీని తెలుగు అర్థం ఏమనగా సమస్త విశ్వానికి సమస్త భువనాలకు దాతగా అధిపతిగా ఉన్న భగవంతుడని అర్థం. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ వాక్యం భగవంతుని పరమదాతగా ప్రపంచానికి అధిపతిగా విరాజిల్లుతాడని తెలుపుతుంది. ఆయన చేతిలోని సమస్త భవజనానికి భరోసా ఉంది. శ్రీ వెంకటేశ్వరుని వరదముద్ర కూడా ఇదే విషయాన్ని ప్రతిబింబిస్తుంది. తెరవబడిన చేతితో దిగువ వంక చూపించడం ద్వారా ఆయన భక్తులకు ఆశీర్వాదాన్ని, శరణను, అవసరమైన దాన్ని ప్రసాదించేందుకు సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తుంది. వరాహ పురాణంలో మరి ఒక శ్లోకం ఈ విధంగా వర్ణించబడినది. వరదాభయకరం విష్ణుం ప్రశాంతకారం జగతాం. ఈ శ్లోకం యొక్క పద వివరణ గురించి తెలుసుకునేదమ్మా. వరద వరం ప్రసాదించేవాడు, అభయ భయం తొలగించేవాడు, విష్ణుం వ్యాప్తి చేయడం విస్తరించుట, ప్రశాంతకారం శాంతిని కలిగించేవాడు, జగతాం జగత్తుకు ప్రపంచానికి అని తెలుగులో అర్థము. ఈ శ్లోకం యొక్క తెలుగు అర్థము ఏమనగా, వరములను ప్రసాదిస్తూ భయాన్ని తొలగిస్తూ శాంతిని వ్యాపింపజేస్తూ జగత్తుకు ఆదర్శంగా నిలిచే భగవంతుడి హస్తముద్ర అని అర్థము. ఈ శ్లోకం వివరణ గురించి తెలుసుకునేదము. ఈ శ్లోకం భగవంతుని వరదాయ హస్తాన్ని వర్ణిస్తుంది. ఒకే సమయంలో వరమిచ్చే హస్తం, భయాన్ని తొలగించే హస్తం మరియు జగత్తుకు శాంతి ప్రదానించే చిహ్నంగా నిలుస్తుంది. విష్ణు పురాణంలో మరి ఒక శ్లోకం ఈ విధంగా వర్ణించబడినది. అనుగ్రహ ప్రదో దేవ వరద సర్వదా స్మృత. ఈ శ్లోకం యొక్క అర్థము ఏమనగా, అనుగ్రహాన్ని ప్రసాదించేవారు, వరాలను ఇచ్చే దేవుడు ఎప్పటికీ భక్తుల మదిలో నిలిచేవాడని అర్థం. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ శ్లోకం భగవంతుని వరద స్వరూపాన్ని స్పష్టంగా చాటుతుంది. ఆయన నిత్యంగా భక్తులను కాపాడుతూ వారికి కావలసిన వరాలను అనుగ్రహిస్తూ అనుగ్రహపూరితుడిగా గుర్తించబడతాడు. ఈ భావన వరద ముద్ర ద్వారా బలంగా వ్యక్తమవుతుంది. ఇతిహాసాలలో కూడా వరద ముద్ర గురించి ప్రస్తావన ఉన్నట్లుగా మనకు తెలియవచ్చుచున్నది. రామాయణంలోని అయోధ్యకాండలో ఒక సంస్కృత శ్లోకంలో ఈ విధముగా వర్ణించబడినున్నది. వరదాం హస్తముద్వహతి రామః శాంతికారం జగతః.
ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, వరాలిచ్చే హస్తాన్ని ధరించిన రాముడు జగత్తుకు శాంతిని ప్రసాదిస్తాడు అని అర్థం. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ శ్లోకం శ్రీరాముని వరద హస్తాన్ని వర్ణిస్తుంది. భక్తులకు వరాలు, శాంతి, రక్షణ అందించే హస్తం ఇది. ఇది శ్రీ వెంకటేశ్వరుని వరద ముద్రకు తుల్యంగా భావించవచ్చు. ఇది దేవుని అనుగ్రహాన్ని చూపే అత్యంత శక్తివంతమైన భావ చిత్రణ. ఈ శ్లోకం యొక్క సారాంశము మనము తెలుసుకునేదమా? వేదాలలో భగవంతుడు ప్రపంచానికి దాత, రాజుగా స్థిరంగా వర్ణించబడ్డాడు. పురాణాల్లో ఆయన వరదాయ హస్తం ద్వారా భయాన్ని తొలగించి వరాలిచ్చే దేవుడుగా కీర్తించబడ్డాడు. రామాయణంలో శ్రీరాముని వరద ముద్ర జగత్తుకు శాంతిని ప్రసాదించిందిగా చెప్పబడుతుంది. శ్రీ వెంకటేశ్వరుని వరద ముద్ర భక్తుల జీవితాల్లో భద్రత, ఆశ్రయం, శాంతి మను అనుగ్రహాన్ని అందించే ఓ శాశ్వత నిదర్శనంగా నిలుచుచున్నది. మరి ఒక శ్లోకం మహాభారతంలో శాంతి పర్వంలో ఈ విధంగా వర్ణించబడి ఉన్నది. ప్రసాదం దర్శయన్ మృణాం వరదం పరమేశ్వర. ఈ శ్లోకం యొక్క తెలుగు అర్థం ఏమనగా, మనుషులకు అనుగ్రహాన్ని చూపుతున్న పరమేశ్వరుడు వరాలను ప్రసాదించే స్వరూపంగా వెలుగుతున్నాడు. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ శ్లోకం ద్వారా విష్ణుమూర్తి వరద ముద్రలో కనిపిస్తూ భక్తులకు శాంతిని, ఆశీర్వాదాన్ని ఇచ్చే స్వరూపంగా పేర్కొనబడ్డాడు. వరద ముద్ర అనేది భగవంతుని కారుణ్య స్వరూపాన్ని ప్రతిబింబించే పవిత్రమైన హస్తముద్ర. ఇప్పుడు మనము తమిళ్ ఆళ్వారులు వాళ్ళు పరిసరంలో ఏ విధంగా శ్రీ వెంకటేశ్వరుని యొక్క హస్తమును గురించి వర్ణించారో తెలుసుకున్నదమ్మా. నమ్మల్వారు తన యొక్క తిరుమొయిలో ఈ విధముగా వర్ణించారు. కన్నన్ కసినమిల్ కైతలత్తాల్ వరుదలుం కన్నన్ తలలినిల్ సుడర్మణి యాయ్ పనిస్యినియానై పరమనాయ్ పరదంతుவும் ఎన్నిల పలసేయల్ ఎంబరుమాస్తన్మయే. ఈ శ్లోకం యొక్క తెలుగు అనువాదం ఏమనగా, మృదువైన తన హస్తంతో వరములు ప్రసాదించే కన్నన్, అగ్ని మధ్యలో మెరుస్తున్న చల్లని రత్నంలా నిలిచినవాడు, సంగీతంలా మధురంగా ఉన్న పరమాత్మ, అన్నిటికీ వ్యాప్తి చేసిన నా ఎం పెరుమాన్ ఎన్నో లీలలు చేశాడు అని అర్థం. ఈ శ్లోకం యొక్క తాత్పర్యం ఏమనగా, ఈ పసురంలో నమ్మల్వార్ శ్రీమన్నారాయణ వరద ముద్రను అతని కైతలము అంటే హస్తంగా వర్ణించి ఇది వరాలను ప్రసాదించేది కరుణగా వ్యక్తపరుస్తుందని తెలియజేయుచున్నది. తిరుమంగై ఆళ్వార్ తన పసురంలో ఈ విధముగా శ్రీ వెంకటేశ్వరుని కటిహస్తమును గురించి వర్ణించారు. కైనిల్ కరుణై పురి చెయ్యం వైత్త కరంగల్ అనగా దీని అర్థం ఏమనగా, తన చేతులు ఎల్లప్పుడూ భక్తులపై కరుణను కురిపించేందుకు సిద్ధంగా ఉంటాయని చెప్పుచున్నారు. ఇక్కడ తిరుమంగై ఆళ్వారు భగవంతుని చేతులను కరుణాకరమైన వరద ముద్రగా వర్ణించారు. ఇది భక్తులకు కరుణను ప్రసాదించే కరములు అని చెప్పబడమే గాక ఆ ముద్ర ఆయన అనంత ప్రేమను సూచిస్తుందని తెలియవచ్చున్నది. ఇప్పుడు జానపద విశ్వాసాలలో కూడా వరద ముద్ర గురించి వర్ణించబడినది. గ్రామీణ విశ్వాసాలు మరియు కథల గురించి క్లుప్తముగా మనము తెలుసుకునేదము. సర్వభద్రతకు హామీ. గ్రామస్తులు భగవంతుని హస్తాన్ని, ముఖ్యంగా వరద ముద్రను అభయము మరియు సమృద్ధికి సంకేతంగా పరిగణిస్తారు. ఆ చేతి నుండి శ్రేయస్సు, ఆరోగ్యం, వర్షం, పంటలు అన్నీ వస్తాయని నమ్మబడుతుంది. అద్భుత కథలు. పలు గ్రామ కథనాలలో భక్తుల విపత్తుల్లో ఉన్న సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వరద ముద్ర ద్వారా కలుగజేసిన అద్భుతాలు గురించి చెప్పబడుతుంది. ఈ హస్తం ద్వారా భక్తులు సమస్యల నుండి బయటపడిన అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఇప్పుడు మనము వరద ముద్ర యొక్క తాత్విక వ్యాఖ్యానంలో ఏ విధంగా వర్ణించబడినదో తెలుసుకునేదమా? చేతి తొడుగు భాగము కిందికి చూపుతుంటుంది. వేలుళ్ళు స్వల్పంగా ముందుకు వంచబడి ఉంటాయి. చేయి భక్తుని వైపు నిరంతరం వరం ప్రసాదించడానికి సిద్ధంగా ఉంటుంది. వరద ముద్ర ద్వారా వ్యక్తమయ్యే తాత్విక భావాలు. ఒకటి, భౌతికము మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు. ఈ ముద్ర భక్తుని లోక సుఖాలు, సంపద, ఆరోగ్యం మరియు పారత్రిక శ్రేయస్సు అనగా మోక్షం రెండింటిని ఆశ్వాసిస్తుంది. భగవంతుడు భక్తుని కావలసినవన్నీ సమకూర్చుతాడు. సమానత్వానికి ప్రతీక. చేతి కిందికి చూపడం అనేది విభేదం లేకుండా అందరికీ వరాలు ఇవ్వడం అనే సందేశాన్ని ఇస్తుంది. జాతి, మతం, లింగం భేదం లేకుండా భగవంతుని కరుణ అందరికీ సమానమే. కరుణ యొక్క సంకేతం. ఇది భగవంతుని నిరూపాధిక ప్రేమను మరియు తన భక్తుల బాధను తొలగించాలనే ఉద్దేశంను సూచిస్తుంది. తాత్వికంగా ఇది సమృద్ధి, సమానత్వం, మోక్షాన్ని సూచించే పవిత్ర హస్తముద్ర. ముగింపునందు మనము వరద ముద్ర యొక్క ఆధ్యాత్మిక తాత్పర్యం గురించి తెలుసుకునేదమ్మా. శ్రీ వెంకటేశ్వరుని వరద ముద్ర కేవలం ఒక హస్తం ముద్ర మాత్రమే కాదు, అది భగవంతుని దివ్య స్వరూపానికి, భక్తుల శ్రేయస్సు పట్ల ఆయన అఖండమైన కట్టుబాటుకు ఒక గాఢమైన ప్రకటనగా నిలుస్తుంది. వేదాలు, పురాణాలు, కవిత్వ సంపద ఇవన్నింటిలోనూ జ్ఞానవంతంగా ప్రతిఫలించిన ఈ ముద్ర హిందూ తత్వశాస్త్ర మూలసారం.
అనలసమైన దానం, విశ్వవ్యాప్తి ప్రేమ మరియు పరమమోక్షం అనే సూత్రాలను ప్రతిబింబిస్తుంది. శృతులు, వేదాలు, సంస్కృతులు, పురాణాలు, ఇతిహాసాలు, రామాయణం, మహాభారతం వరద ముద్రను శాశ్వతమైన అనుగ్రహానికి ప్రతీకగా వర్ణించాయి. ఆళ్వార్ల పరిసరాలు ఈ ముద్రలో వ్యక్తమయ్యే కరుణను, ప్రేమను సంగీతాత్మకంగా అందించాయి. జానపద విశ్వాసాలు ఈ హస్తాన్ని భగవంతుని ప్రత్యక్ష అనుగ్రహంగా భావించాయి. ఈ ముద్ర భక్తులలో భరోసాన్నిస్తుంది. భగవంతుడు ఎప్పటికీ వారిని ఆశీర్వదించే దాత అన్న సత్యాన్ని ఆయన అనుగ్రహానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు అని తెలియజేస్తుంది. ఆయన భక్తుల ఆధ్యాత్మిక మరియు భౌతిక శ్రేయస్సుకు మార్గదర్శకుడు. ఈ ముద్రలో భగవంతుని సార్వభౌమ అధికార భావన కూడా ప్రతిఫలిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ జగత్తును కరుణతో పాలించేవాడు, సార్వత్రిక సమతుల్యతను కాపాడేవాడుగా తెలియవచ్చుచున్నది. వరద ముద్ర మనకు చెప్పే దివ్య సందేశం ఇది. భగవంతుడు ఒక దాత మాత్రమే కాదు, అంతటా వ్యాపించిన పాలకుడు కూడా. ఆనంద కరుణ పరిపూర్ణ జ్ఞానంతో సకల జగత్తుని కాపాడుతున్న దేవుడు అని ఈ చింతన మనల్ని ఆయన అనుగ్రహాన్ని శరణులై వెళ్ళేలా చేస్తుంది. మన అవసరాలన్నీ ఆయన దివ్య రక్షణలో తీరుతాయని విశ్వాసంతో శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలో నిలబడిన భక్తుడు ఆయన కుడిచేయి ఆశీర్వాదంతో విరజమ్ముతున్న సర్వ పాపాలని చూపిస్తున్నాడు. ఈ చింతన మనల్ని ఆయన అనుగ్రహాన్ని శరణు వెళ్ళేలా చేస్తుంది. మన అవసరాలన్నీ ఆయన దివ్య రక్షణలో తీరుతాయని విశ్వాసంతో శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలో నిలబడిన భక్తుడు ఆయన కుడిచేయి ఆశీర్వాదంగా విరజమ్ముతున్న స్వరూపాన్ని చూసినప్పుడు ఆ భగవత్ చైతన్యాన్ని అనుభవిస్తాడు. ఆయన శాశ్వతంగా తన వెంట ఉన్నాడని ఒక దీర్ఘమైన భరోసా కలుగుతుంది. ఈ ముద్ర భక్తిలో విశ్వాసాన్ని, భగవద్భక్తిని, ఆశను రేకెత్తిస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని వరద ముద్ర శబ్దంతో కానీ రూపంతో కానీ భక్తికి భద్రత, జ్ఞానం మరియు అశయసిద్ధి అనే వరాలను ప్రసాదిస్తుంది. ఇది కేవలం శిల్పకళ కాదు, ఇది శాశ్వతమైన అనుగ్రహ చిహ్నం. వేదాలు, పురాణాలు మరియు గీతాశాస్త్రం ద్వారా దీనికి ఉన్న ఆధారాలు మనం గ్రహిస్తే, మనం ఈ ముద్రను చూడగానే మనం శాంతిని, భద్రతను మరియు పరమానందాన్ని అనుభవించగలుగుతాము. నాకు తెలిసినంత వరకు మీకు ఈ పాఠం నచ్చి ఉంటుందని అనుకుంటాను. మీకు నచ్చి ఉంటే మీ మిత్రులకు, శిష్యులకు, బంధువులకు, మీ గ్రూపు వ్యక్తులకు పంపవలసినదిగా కోరుచున్నాను. I request you to subscribe this channel to know more about Hindu culture and civilization, especially on Tirumala Sri Venkateswara Swami's mystical powers on mudras and also every part of his body. Thank you very much. Thank you. Hope we will meet you in another discussion.
त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मोक्षीयमामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ ॐ जूं स्वः ॐ भूर्भुवः स्वः।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मोक्षीयमामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ ॐ जूं स्वः ॐ भूर्भुवः स्वः।
ॐ त्र्यम्बकं यज।